రంగనేమో మన దగ్గరికి కూర్చుంటు పిల్లలేమో నిజాంబాదు ఎక్కడ ఆదిలాబాద్ పోయి పోయి మసల్ ఖాళీలు స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి అయ్యో రైతులను ఆత్మహత్యలు చేసుకునే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది రైతు పక్షపాతి మా కాంగ్రెస్ అంటే మా తుమ్మల నాగేశ్వరరావు గారు సైన్య ఆయన ఒక వ్యవసాయదారు వారి యొక్క బాధలు తెలుసుకొని వారు ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్స్తో టాక్స్ అంటే మాట్లాడడం స్టార్ట్ చేసేటో అది తెలుసుకొని ముందుగానే బయలుదేరి ఇక ముసల్ ఖాండీలు స్టార్ట్ చేసేట్టు అది పొద్దున్నే వస్తారు కదా మనం గంగిరెంతులు వచ్చినట్టు ఎలాగో తెలంగాణలో వీళ్ళిద్దరు కూడా ఆంబోదులాగా అంచిన ఆంబోతులాగా బిల్లావరికు రంగవరికు తిరుగుతారు వాళ్ళు సో మళ్ళీ వాళ్ళు మమ్మల్ని తిరుగుతారు పాపం అనేదాన్ని భావించాలండి మా సోదరులు సో పోయి ఒకటే బాధ ఒక్కటే కన్నీటింది బాధ ఎంత అంటే ఇక రైతులను అసలు మేము కాంగ్రెస్ పట్టించుకుంటలేదండి బోనస్ ఇవ్వలేదని మొక్కజనులను పట్టించుకోలేదు ఈ విధంగా దుష్ప్రచారం చేసుకుంటా ఇక అక్కడ ఆయన రాగానే ఉచ్చపడ్డదట కాంగ్రెస్ వాడు అంటాడు విధాం అంటాడు ఇక పాపం నిన్న జుమ్లీ చూసినాం కదా ఎవరికి ఉచ్చపడ్డదో ఇక సిగ్గు మానవ లజ్జ ఉంటే బిర్లా రంగలండి అన్నీ తలుపులు పెట్టుకొని ఇట్లా కూర్చోండి మీరు సంపాదించిన ఆస్తిని ప్రొటెక్ట్ చేసుకోండి స్వయంగా మీ మరదలే మీ ఇంటి ఆడబిడ్డనే వచ్చి ఒక్కొక్క పేజీ రోజొక్కటి రిలీజ్ చేస్తాను మీ జీవిత చరిత్ర అయింది అనేది మీకు ఎక్కడెక్కడ దోసుకున్న ఆస్తులు ఉన్నాయనేది ఒక్కొక్క పేజ్ రిలీజ్ చేసుకుంటూ వస్తుంది ఒక్కొక్క జిల్లా పోతుంది ఒక్కొక్క పేజ్ రిలీజ్ చేస్తుంది నిన్న ఖమ్మం పోయి మా ఘోర మా తుమ్మల నాగేశ్వరరావు గారి కూడా భోగింది ఎందుకంటే వాళ్ళ కాంగ చాలా సీనియర్ నాయకులు అలాంటి వాళ్ళని మీ వల్ల దూరం అయిపోయింది దూరం అయిన ఇవాళ పార్టీకి దుస్పద దుస్థితి తెరిచిందని కూడా అంత క్లియర్గా స్పష్టంగా చెప్తుంది కానీ బిల్ల రంగాలు ఇంకా మీరు తొడబొట్టి మీసాలు తిప్పుకుంటూ వస్తాను మీసాలు కానీ పాపం మీసాలు ఉన్నట్టు వేషాలు వేసుకొని తిరుగుతాను ఈ నేను నా వచ్చి ఒక రంగల్లా ఏకదాటిగా ఒకటే సోదిపెట్టి పెట్టి మరి మీకు బుద్ధి జ్ఞానం ఉన్నట్టే మరి అప్పుడు రైతులు అడిగినందుకే వారికి మా సన్నమ్మ చెప్పింది ఖమ్మంలో బేడి వేసిన ఘన చరిత్ర నీది రైతులకు అలాగే ఇక ఆ బిల్లాని అయితే అక్కడ జగతాల్లో దళిత సోదరులు ఈ యొక్క ఇసుక పైన అడ్డం తిరిగినందుకు నువ్వు వారిని లారీలతో తనకిచ్చిన ఘనచరిత్ర నీది వారిని పాపం అంటే వారికి శాశ్వతంగా వారిని ఒక హెల్ప్లెస్ లేకుండా చేసిన ఘనచరిత్ర బిల్ అది ఇంకా మీరు మీడియా ముందు వచ్చి మాట్లాడడం చాలా సిగ్గుజట్టు పత్తి కొనుగోలు అనేది ఎవరు చేస్తారు సిసిఐ ఒక రూల్ పెట్టింది సెంట్రల్ గవర్నమెంట్ ఒక రూల్ పెట్టింది ఒక యాప్ ఇచ్చింది రైతులకు ఎందుకంటే ఎలాంటి కూడా వారికి ఇబ్బందులు కలగద్దు తర్వాత మోసాలు జరగద్దు అని రైతులకు ఒక యాప్ పెట్టి యాప్ ద్వారా కొనుగోలు చేస్తున్నారు అది కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా వచ్చి ఇది రాష్ట్ర ప్రభుత్వం వల్లనే రైతులు ఇబ్బంది గురవుతున్నారని ఇక పాపం అమాయకమైన ప్రజలను మోసం చేసే విధంగా లేకుంటే వారు అమాయకంగా మాట్లాడుతున్నారు లేక అధిక తెలివితో మాట్లాడుతున్నారు తెలియదు కానీ మీ చరిత్ర కథమైపోయింది మీ కవిత మీ ఆడబిడ్డని రోజుకొక పేజ్ తిప్పుకుంటూ మీ యొక్క బట్టలు కూడా ఇస్తాను ఆమె మాట్లాడేదానికి సమాధానం లేదు కానీ వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తుంది మా ముఖ్యమంత్రి గారిని మొగోనివా అదే దాన్ని కొట్టిన డైలాగులకు కర్ర కాల్సి వాత పెట్టిండు ఇంట్లో బొంద పెట్టిండు ఇంకా దానికి ఇంకా ఇంకోసారి నువ్వు మొగోడు అయితే రా నువ్వు అని ప్రధానలో మాట్లాడి హేళన కాదు అంత ముందు కూడా చెప్పినా నువ్వు మొగోని కా కాదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళంటే ఒకసారి మా దగ్గర రమ్మని చెప్పినా ఇక్కడికి వరంగల్కి వస్తే మా నాయనన్న నేను ఇద్దరం చూపెడతాను అది కూడా చెప్పినా ఏమేమి చేయాలన్నా అవన్నీ చేస్తాం థర్డ్ డిగ్రీ ఎట్లుంటుంది తర్వాత ఇంకో డిగ్రీ ఎట్లుంటుందో చూపెడతాం మేము అయినా కూడా మా ముఖ్యమంత్రి గారిని ఏకవశంగా గౌరవం లేకుండా తర్వాత పోలీసు వాళ్ళను పోలీసు వాళ్ళు ఏం తీన్నారు పింక్ బుక్లో రాసుకుంటా బ్లాక్ బుక్లో రాస్తా రెండు బుక్లో రాస్తా పోలీసు వాళ్ళని ఇదే బెదిరింపు అంటే మీ దురాహంకారం ఎట్లుందంటే ఇంకా మీ అహంకారం తగ్గలేదు పోలీసు వాళ్ళని నువ్వేం చేయలేవు నేనేం చేయలేవు ఏ పార్టీ కూడా ఏం చేయలేదు కాకే ఎప్పుడు కూడా కాకే ఉంటుంది వాళ్ళు చేసేది వాళ్ళు డ్యూటీ చేస్తారు మీరే కదా ఇన్నాళ్ళు పదేళ్ళు కాకిలను అడ్డం పెట్టుకొని వాళ్ళను మీరు ఫోన్ ట్యాంపింగ్ తర్వాత ఎన్ని చేయలేదు ఆకులు అందరు జైల్లో ఉన్నారు మగ్గుతున్నారు ఇప్పుడు మళ్ళీ వాళ్ళని పోలీసు వాళ్ళను ఏదో భయపడతా తాటాకులు చప్పుల కుందేలు భయపడతాయా ఈ ఈ విధంగా డైలాగ్ కొట్టు మా అనుకోండి మేము మా ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలు ఇచ్చే దానిపైన మేము ఎప్పుడు కూడా ప్రజలకు పోతున్నాం ప్రజల వద్దకు పోతున్నాం రైతులు అమాయకులు కాదు మా రైతులను ఆదుకునే ప్రభుత్వం ఇది హండ్రెడ్ పర్సెంట్ పత్తి రైతులు కానివ్వండి జొన్న మొక్కజొన్న రైతులను కానివ్వండి మొన్న వచ్చి మా ముఖ్యమంత్రి గారు ఇమీడియట్లీ ఏరియల్ సర్వే చేసి రైతుకు పదివేలు ఎకరానికి ఇచ్చింది కనీసం ఇంత ఇంగిత జ్ఞానం ఉన్నదండి ఏనాడైనా మీరు ఇద్దరు రంగాలు మీరు పదేళ్లలో ఎప్పుడైనా నేను మా మీడియా సోదరుల ముఖ్య సూటుగా వారి ద్వారా అడుగుతున్నా ఎప్పుడైనా నువ్వు ఏదైనా కొనుగోలు కేంద్రాలకు అంటే మార్కెట్ యార్డ్లకు పోయిందా ఒక్కరోజు చూసిన చూసిందా ఒక్కరోజు కూడా మీరు మార్కెట్ రాని ముఖాలు ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయని ఏదో ముసలికన్నీళ్ళు కాల్చే విధంగా చేస్తున్నారు కానీ ఇంకా వాళ్ళు ఉన్న పింకి గొర్రెలు ఇంకా దొరతనానికి బాలిసత్వానికే అలవాటు పడ్డారు ఎవరికి నోరు లేదు ఈ రెండు బిల్ల రంగాలు వస్తేనే మాట్లాడితే చప్పట్లు ఉంటుంది మీకు కనీసం మాకు స్వేచ్ఛ ఇచ్చారు మా ముఖ్యమంత్రి గారు మాట్లాడేదానికి మీరు ఏమన్నా మాట్లాడండి ఏదన్నా చెప్పండి ప్రజల కాడికి పోండి ప్రజలకు చెప్పండి అని కానీ పింకి గొర్రెలు ఎంతసేపు ఆ సొల్లు నాకుంటూనే ఉంటున్నారు పింకి గొర్రెలాగా ఎప్పుడన్నా మారండి మీరు వీళ్ళు సంపాదించిన ఆస్తులు మిమ్మల్ని పెట్టుకొని అడ్డం పెట్టుకొని మీరంత బినామీలు ప్రతి ఒక్కడు ఒక్కొక్క జిల్లాలో వాళ్ళకి బినామీలు ఉన్నారు ఇది ప్రతిసారి నేను బల్ల గుద్ది చెప్తాను సో దయచేసి మా తెలంగాణలో ఉన్న రైతన్నలు ఈ పింకి గొర్రెలకు ఈ బిల్లా రంగాన్ని మాటలకు నమ్మకండి మళ్ళీ మోసం పోకండి ఈ ఎప్పుడు కూడా ఇవి వచ్చే గంగుల్లాగా వస్తే రెండు అంబోతుల్లాగా ఈ విధంగానే మాట్లాడుతుంటారు కానీ మా ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతులను ఆదుకునే ప్రభుత్వం రైతులను సంక్షేమం కోరుకునే ప్రభుత్వం రైలుకి ఏమన్నా అయితే తక్షణమే వాళ్ళని ఆదుకునే ప్రభుత్వం మాది కాబట్టి మీరు అందరూ కూడా మా అందరూ కూడా వరంగల్ మార్ మార్కెట్లో ఉన్న రైతన్నలు కానీ అని అందరూ కానీ మా తెలంగాణ ప్రజలు ఉన్న రైతన్నులకు మా ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది మీకు కన్నీటి వస్తే కన్నీటి చూసే బాధ్యత మా ముఖ్యమంత్రి కాదు కాబట్టి